అందరికీ నమస్కారం. ఈరోజు నేను రెండు అంశాల మీద మాట్లాడటానికి ఈ Press Meet ఏర్పాటు చేశాను. అదేంటంటే, జగన్మోహన్ Reddy ప్రభుత్వం రెండు వివాదాస్పద అంశాలు, హాస్యాస్పదమైనటువంటి అంశాలు కూడా అవి. ఒకటి, సినిమా హాల్ టికెట్లు ప్రభుత్వమే ఒక పోర్టల్ పెట్టి అమ్మటం. రెండోది, ఇంటింటికి మటన్ షాపులు తిప్పి మటను, చికెను, ఫిష్ మార్ట్లు పెట్టి అమ్మటం. ఈ రెండింటి విషయాల మీద నేను కాస్త వివరంగా మాట్లాడదామని చెప్పి నేను ఈ Press Meet ఏర్పాటు చేశా. మొదటిగా నేను సినిమా హాళ్ళ మీద మాట్లాడతాను ఒక 2 నిమిషాలు. అయ్యా జగన్మోహన్ Reddy గారు, ఇప్పటికే థియేటర్లో మ్యాక్సిమం థియేటర్స్లో ఆన్లైన్లో సినిమాలు అమ్ముతున్నారు. అలాగే ఓవటి ద్వారా కూడా సినిమాలు జనం చూస్తూ ఉన్నారు. అమెజాన్లో వాటిలో కూడా సినిమాలు వస్తూ ఉన్నాయి. మీరేదో కొత్తగా గ్రామాల్లో ఉండే థియేటర్ల నుంచి నగరాల్లో ఉండే థియేటర్ల వరకు మొత్తం మీరు ఆ సినిమా టికెట్లు కబ్జా చేసి అదేదో బ్లాక్ మార్కెట్ లేకుండా చౌకగా ప్రజలకు సినిమాలు చూపించడానికి మేము తీసుకున్నామని చెప్పేసి మీ వాళ్ళు ఏదో చెప్తా ఉన్నారు. అంటే మీ ఉద్దేశం అదా, లేకపోతే ఆ సినిమాల మీద వచ్చేటువంటి ఆదాయం అంతా కూడా మీరు వాడుకొని మీకు వీలైనప్పుడు ఆ నిర్మాతలకు ఇద్దామనేటువంటి ఉద్దేశమా? రెండోది ఏంటంటే, మీకు ఎలాగ అప్పులు పుట్టట్లేదు. మీకు ఆల్రెడీ ఇప్పటికే సినిమా టికెట్ల మీద రాష్ట్ర ప్రభుత్వానికి జిఎస్టీలు, ఇతర వ్యాట్లు, ట్యాక్సులు అన్నీ కూడా వస్తూ ఉన్నాయి. అది మీకు సరిపోట్లా, ఇంకా దాని మీద కమిషన్ తీసుకుంటారన్నమాట. మీరు కమిషన్ తీసుకుంటారు, ఆ డబ్బులు మీ దగ్గరే ఉంచుకుంటారు. ఎప్పటికా నిర్మాతకు పంపిస్తారు చెప్పట్లా. అంటే నిర్మాత నానా కష్టాలు పడి వాడు సొంత డబ్బుతో అప్పులు తీసుకొని రుణాలు తీసుకొని సినిమా తీస్తే మీరు ఆ డబ్బుని మీరు టికెట్ల ద్వారా కాజేస్తారనమాట. కాజేసి వాళ్ళ నెత్తిన చున్నం పెడతారు. అంటే ఇక సినిమా పరిశ్రమ మొత్తం మీ చేతుల్లోకి వచ్చేయాలి, ఇక అది మూతపడిపోవాలి. ఇప్పటికే సినిమా పరిశ్రమ ఈ కరోనాతో నానా బాధలు పడుతూ ఉంది. మెగాస్టార్ చిరంజీవి గారు మీతో ఏదో మాట్లాడాలని ఒక పెద్ద సమావేశం కూడా ఏర్పాటు చేసినట్టున్నాడు. అప్పటికి ఈ నిర్ణయం తెలుసుండదు. ఇది తెలిస్తే, తెలిసిన తర్వాత ఆయన షాక్ తిని ఉంటాడు, అందులో ఏ సందేహం లేదు. మీరేదో రాయితీలు ఇస్తారు, ఆ రాయితీలు తీసుకొని నేనే సాధించానని చెప్పేసి ఆయన అనుకొని, నేను జగన్మోహన్ Reddy గారు 3 రాజధానులు నేను సపోర్ట్ చేశాను కాబట్టి ఆయన ఇంట్లో అన్నం తిన్నాను, ఆయన అన్నం పెట్టాడు, మా ఇద్దరి మధ్య మంచి సంబంధాలు ఉన్నాయని చెప్పి మీరు అందరినీ పిలిచి మాట్లాడారు.
ఇప్పుడు అసలు మీ సినిమా డబ్బులన్నీ ఆయన కాజేస్తారంటున్నాడు. ఇక మీరేం చెప్తారు చెప్పండి. ఇప్పుడు మీరు మూడు రాజధానులు సమర్థించిన దానికి ఇప్పుడు ఈ సినిమా టికెట్లు తీసేదానికి కూడా మొత్తం రాష్ట్ర ప్రభుత్వం చేతిలోకి వెళ్ళిపోతున్న దాన్ని కూడా మీరు సమర్థిస్తారా? మరి ఇంతవరకు ఈ 2 రోజుల నుంచి ఎటువంటి ప్రకటన రాలా అంటే మీరు సమర్థిస్తున్నట్టే అని చెప్పి అనుకోవాలా అని చెప్పి నేను అడుగుతున్నా. సినిమాలు వాళ్ళు తీయటం ఏంటి? జగన్మోహన్ Reddy గారి ప్రభుత్వం టికెట్లు అమ్మటం ఏంటి? ఆ డబ్బును ఆయన దగ్గరే పెట్టుకోవటం ఏంటి? ట్యాక్సులు కాకుండా కమిషన్లు తీసుకోవటం ఏంటి? అసలు ఇదంతా ఏం జరుగుతుంది జగన్మోహన్ Reddy గారు ఈ రాష్ట్రంలో? మీరు అసలు సినిమా పరిశ్రమకి మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి రాయితీ లేదు. పైగా మీకు ప్రత్యర్థిగా ఉన్నటువంటి సినిమా హీరోలు తీసే సినిమాలకు వాళ్ళేదో ఎప్పటి నుంచో అనాదిగా వస్తున్నటువంటి టికెట్లు పెంచుకునే విధానాన్ని మీరు రద్దు చేశారు. అయినా సరే వాళ్ళు మాట్లాడలేదు. ఇప్పుడు అసలు మొత్తం కలెక్షన్లే మీరు లాగేస్తూ ఉంటున్నారు, గల్లా పట్టంతా మీరు లాగేస్తూ ఉంటున్నారు. ఇది కరెక్టేనా? ఇప్పుడు చెప్పాలా? Telugu Desam పార్టీ ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించినటువంటి సినిమా యాక్టర్లు ఎక్కడికి వెళ్ళిపోయారు? ఆ రోజాలు, మోహన్ బాబులు వీళ్ళందరూ ఇప్పుడు ఈ జగన్మోహన్ Reddy గారు చేస్తున్న దాన్ని మరి ఏం మాట్లాడతారో చూద్దామని చెప్పి చూస్తూ ఉన్నాం Telugu Desam పార్టీ తరఫున. మరి అతను ఎవరు ఏదో చంద్ర ఉన్నాడు కదా, ఆ యేసుక్రీస్తు సినిమా తీశాడు ఆయన. ఆయన ఎక్కడున్నాడో మరి? ఆయన ఏదో చలనచిత్ర అభివృద్ధి సంస్థకి చైర్మన్ అనుకుంటాగా. మరి ఆయన ఏం మాట్లాడితే? మరి ఎన్టీ రామారావు గారు సతీమణి అని చెప్పుకునేటువంటి లక్ష్మీపార్వతి గారు ఏం మాట్లాడరే? ఇక తెలుగు సంస్కృతం రెండు కలిపితేనే మాట్లాడలామా, ఇక దీని గురించి ఏం మాట్లాడుద్ది? కాబట్టి సినిమా పరిశ్రమ మొత్తానికి సినిమా యాక్టర్లు అందరికీ నేను అడుగుతా ఉన్నా, చెప్పండి, నోరు విప్పండి. ఇప్పుడు మీరు జగన్ రావాలి, జగన్ కావాలి అని చెప్పి మాట్లాడారు కదా. ఏదో చంద్రబాబు నాయుడు గారు అన్యాయం చేసేస్తున్నాడు సినిమా పరిశ్రమకి అదేం చెప్పి కారు కూతలు కూసి రోడ్ల మీద ధర్నాలు చేశారుగా. వాళ్ళందరూ ఎక్కడ కిక్కురుమంటలేదే. మీరు సినిమాలు తీయటం ఏంటి? ప్రభుత్వం ఆ సొమ్ము తీసుకోవటం ఏంటి? ఎప్పుడు నిర్మాతకి ఆ డబ్బులు పంపిస్తారో చెప్పట్లే అందులో. మరి ఎన్ని సంవత్సరాలు ఉంచుకుంటాడో? ఈ ఆదాయం అంతా చూసి అప్పులు తెస్తాడు అనుకుంటా బ్యాంకుల దగ్గర. ఎందుకంటే మద్యం ఆదాయం చూపించి అప్పులు తెచ్చాడు కదా, అలాగే ఈ సినిమా కమిషన్లు, ఈ సినిమా ఆదాయం అంతా చూపించి అప్పు తెస్తాడు అనుకుంటా. మరి మీరు దానికి అందరూ సిద్ధమేనా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఈ ప్రభుత్వానికి సిగ్గుండాలా? నిర్మాత కష్టపడి సినిమా తీయటం ఏంటి, రాష్ట్ర ప్రభుత్వం కలెక్షన్ తీసుకోవటం ఏంటి? ఆన్లైన్ విధానమా? ఆన్లైన్ విధానం ఆల్రెడీ ఉంది, పెట్టు. ఎంత డబ్బు వచ్చినా అది నిర్మాతకి వెళ్ళిపోయేలా ఉండాలి తప్పితే ఆన్లైన్ విధానం రాష్ట్ర ప్రభుత్వం ఖజానాకి వెళ్ళటం ఏంటి? అసలు ఇదేం పద్ధతి అని నేను అడుగుతా ఉన్నాను ఇవాళ నేను. సరే, ఇక దాని మీద ప్రభుత్వం ఏం చెప్తుందో, సినిమా యాక్టర్లు ఏం చెప్తారో, సినిమా పరిశ్రమ ఏం చెప్తుందో చూద్దాం. ఇందులో ప్రేక్షకులుగా మాకేంటి సంబంధం? మాకు ఆన్లైన్లో టికెట్ వస్తే మేము చూస్తాం. మేమేంటంటే ప్రతి పరిశ్రమ, ప్రతి ఇండస్ట్రీ బాగుండాలని చెప్పి కోరుకొని తప్పుడు విధానాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం అంతే. మాకేమీ ప్రత్యేకించి దీని మీద వ్యతిరేకత లేదు, అభిమానం లేదు. ఇది తప్పుడు విధానం. ఇది సినిమా పరిశ్రమ చావటానికి Amaravati ని ఎలాగైతే చంపేశారో కులం ముద్రేసి, ఈ రకంగా ఈ సినిమాలో ఉండేవాళ్ళు కూడా అదే కులం అని చెప్పి ఆయనకి ఏమైనా కక్ష ఉందేమో లోపల, అది తెలుసుకోవట్లేదు వాళ్ళు. దాన్ని కూడా ఆయన చంపేయాలని చెప్పి ట్రై చేస్తున్నట్టున్నాడు. మరి ఆలోచించుకోండి మీరే, మీరు అందరూ ఊరేగిన వాళ్ళు అందరూ కూడా ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. సరే, అది ఒకటి అయిపోయింది. ఇక నేను దాన్ని లోతుగా వెళ్ళవలసిన అవసరం లేదు. ఇక రెండోది, అయ్యా జగన్మోహన్ Reddy గారు ఇంటింటికి బియ్యం అన్నారు. ప్రతి నెల హాయిగా సంచి తీసుకొని చౌక దుకాణానికి వెళ్ళి బియ్యం, ఉప్పు, పప్పు, చింతపండు ఏది ఉంటే అది తెచ్చుకొని చక్కగా తెచ్చుకుంటున్న దాన్ని సర్వనాశనం చేసి, ఆ జాతీయ పంపిణీ విధానాన్ని సర్వనాశనం చేసి మొబైలు షాపులని చెప్పేసి పంపించారు. అతను సైరన్ కొడతాడు, ఆ సైరన్ కొట్టినప్పుడు వీళ్ళు వెళ్ళాల. అప్పుడు ఏ కూలి పనికో నాలి పనికో ఎల్లుంటారు, వాళ్ళు రాలేకపోతే వాడు వెళ్ళిపోతాడు. ఆ వర్షం వచ్చినా వీధి దగ్గర నుంచో పెడతాడు. ఆ వర్షంలో నుంచొని గొడుగులు పట్టుకొని తీసుకుంటున్నారు, చూసాం. అది ఒక బేవార్సు విధానం, అది లోపభూయిష్టమైన విధానం. మళ్ళీ దానికి 600 కోట్లు వాహనాలు, దాని మీద జగన్మోహన్ Reddy గారి 3 రంగుల బొమ్మలు, ఆ బొమ్మలు చూసి జనం బియ్యం తీసుకోవాలా. మళ్ళీ అందులో ఇద్దరు ఎంప్లాయీసు, ఏదో పాత సామెతలాగా ఉంది అది, అనాకానికి ఏదో అని చెప్పేసి ఆ సామెతలో చెప్పకూడదు అనుకోండి. హాయిగా రూపాయి ఖర్చు లేకుండా జాతీయ పంపిణీ దుకాణంలో కమిషన్కి చౌక దుకాణాన్ని నిర్వహిస్తుంది పోయి 600 కోట్ల రూపాయలు పెట్టి వాహనాలు, దానికి ఆయిలు, డ్రైవరు, జీతాలు, ఈయన పబ్లిసిటీకి, ఈయన చిరునవ్వుతో ఉండేటువంటి పబ్లిసిటీకి అవి పెట్టాడు ఆయన. ఓకే, అదేదో పెట్టాడు, లోపభూయిష్టమైనటువంటి విధానాన్ని, ఒక బేవార్సు విధానాన్ని పెట్టాడని చెప్పి అందరూ అనుకుంటున్నారు. నేను చెప్పేది కాదు, ఆ బియ్యం కొంటున్న వాళ్ళు, ఆ తీసుకెళ్తానికి వచ్చిన వాళ్ళు ఏంటి కర్మ అనే బేవార్సు విధానం అని చెప్పి అంటుంటే విని నేను చెప్తున్నా నేను. సరే, అది అయిపోయింది. ఇప్పుడంట మటన్ మార్ట్లంట, మేకలు గొర్రెలు అందులోనే ఉంటాయంట, అందులోనే కోసేస్తారట ఆ వ్యాన్లో. మటన్ మార్ట్లు, ఫిష్ మార్ట్లు అంట, చికెన్ మార్ట్లు. ఇక ఆ తర్వాత ఏమేమి మాంసాలు మార్ట్లు పెడతాడో తెలియదు, ఇంకా రాలాయి. ఈ మార్ట్లు వీధి వీధికి తిరుగుతాయట. నాణ్యమైన చౌక పద్ధతిలో ఈ మటన్ మార్ట్లు, చికెన్ మార్ట్లు, ఫిష్ మార్ట్లు వస్తాయంట. అంటే ఇప్పుడు ఈ వ్యాపారం చేసేవాళ్ళు నాణ్యమైనటువంటిది కాకుండా చౌకగా కాకుండా అమ్ముతున్నారనే ఉద్దేశమా? ఇప్పుడు ఎవరైనా మటను షాప్ పెట్టాడంటే అక్కడ మేకను కోయరు, కబేడాలో కోస్తారు. కబేడాలో కోసిన డాక్టర్ పరీక్షించిన తర్వాత ఆ జీవాన్ని కోస్తారు, అక్కడ స్టాంప్ వేస్తారు ప్రభుత్వం. మరి ఈ మటన్ మార్ట్లో డాక్టర్ కూడా ఉంటాడా? మరి ఆ మేకల్ని గొర్రెల్ని ఎవరు సర్టిఫై చేస్తారు? జబ్బు ఉన్నాయో కాదో ఎవరు చెప్తారు? ఏమండి చెప్పండి, మీరు ఎవరు సర్టిఫై చేస్తారు? అక్కడంటే కబేళాలో డాక్టర్లు, వైద్య సిబ్బంది ఉంటారు. మరి ఇక్కడ మరి దేని పడితే దాన్ని కోసేవచ్చుగా. అంటే ఎంతమంది డాక్టర్లు పెడతారు? ఒక వ్యాన్ అమ్మట ఓ డాక్టర్ తిరుగుతూ ఉంటాడు ఒక అంబులెన్స్ వేసుకొని. నేను అడుగుతున్నా, అంటే మరి ఇప్పుడు దాకా ఈ కబేళా నుంచి ప్రభుత్వమే ముద్ర వేసి పంపిస్తున్నటువంటి మటన్ నాణ్యమైంది కాదా? అంటే మటన్ షాపు వాళ్ళందరూ కూడా మోసం చేస్తున్నారు ఆ ప్రజల్ని. మరి మీరు ఫ్రిడ్జ్ పెడతారంట దాంట్లో, అంటే మిగిలిపోయి ఫ్రిడ్జ్లో ఉన్న మటన్ కూడా రెండో రోజు, మూడో రోజు, ఐదో రోజు కూడా అమ్మేస్తారా? మరి ఇక్కడ మటన్ షాపుల దగ్గర ఫ్రిడ్జ్ ఉండదే, ఏ రోజు మటన్ ఆ రోజు అమ్మేస్తారే వాళ్ళు? ఎక్కడైనా ఒకటి రెండు పొరపాట్లు ఉంటే మరి అధికారులు తనిఖీ చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. మరి దీని మీద ప్రభుత్వం అమ్మేటువంటి దాని మీద ఎవరు కేసులు పెడతారు? ఎక్కడికి వెళ్తారు? అంటే ఇప్పుడు వాళ్ళు మోసగాళ్ళు, మటన్ అమ్మేవాళ్ళు మోసగాళ్ళు అని చెప్పి మీరు ముద్ర ఇస్తారనమాట వాళ్ళని. అది నాణ్యమైంది కాదు, అది చౌకైంది కాదు. మీకేమైనా చిత్తశుద్ధి ఉంటే మేకలు గొర్రెలు పెంచే వాళ్ళకి సబ్సిడీ ఇవ్వండి.
వాళ్ళకి రాయితీలు కల్పించండి, వాళ్ళకి వసతులు కల్పించండి, ఆ పరిశ్రమను అభివృద్ధి చేయండి, తద్వారా రేటును నిర్ణయించండి, అది మార్కెట్లోకి వస్తుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో రైతు బజార్లు పెట్టలేదా? రైతులు వచ్చి కూర్చొని అక్కడే అమ్ముకునే దాంతో కూరగాయలు చౌక అయిపోయినాయి కదా. ఆ సిస్టమ్ ఇప్పుడు కూడా విజయవంతంగా నడుస్తుంది కదా. మరి మీరు చేయండి. మీరేం అటువంటిదేమి ఆ మేకలు గొర్రెలు పెంచేటువంటి వాళ్ళకి ఎటువంటి రాయితీలు మీరు కల్పించలేదు. పైగా ఇప్పుడు మటన్ అమ్మేవాళ్ళు, ఆ గొర్రెలు అమ్మేవాళ్ళు దొంగలన్న పద్ధతిలో మీరు తేల్చేశారనమాట. ఇక ఫిష్, అలాగే చికెన్లు. మరి మీరు అసలు ఈ ప్రభుత్వం ఉన్నది పరిశ్రమలు తీసుకురావటానికా, కంపెనీలు తీసుకురావటానికా, మటను, చికెను, బ్రాందీ, విస్కీలు అమ్మటానికా? ఓ పక్కన మద్యపాన నిషేధం అన్నారు, బ్రహ్మాండంగా ఎచ్చేదిగా షాపులు పెంచేసుకొని ఆ ఆదాయాన్ని చూపించి అప్పులు తెచ్చేసుకుంటా ఉన్నారు. 50 రూపాయలు క్వార్టర్ బాటిల్ని 200 చేశారు, బ్రహ్మాండంగా సంపాదిస్తున్నారు మీరు, మీ స్నేహితులందరూ కూడా. ప్రజల రక్తాన్ని పీల్చేస్తూ ఉన్నారు. 50 రూపాయలు 200, ఈ చేతో అమ్మ ఒడి, ఆ చేతో నాన్నబుడ్డి, మొత్తం లాగేస్తూ ఉన్నారు. తెలియట్లే జనాలకి. ఇక మీరు ఇక ఎలాగో పరిశ్రమలు తేలేరు, ఇక సమ్మిట్లు నిర్వహించలేరు, ఇండస్ట్రియల్ సమ్మిట్లు నిర్వహించలేరు, ఎటువంటి నిర్వహించలేరు. మీరు మీ హయాంలో ఒక్కటి జరగల, ఒక పరిశ్రమ కొత్తది వచ్చింది లేదు, ఒక కంపెనీ వచ్చింది లేదు, వచ్చినన్నీ పోయినాయి. ఇక చేతులు ఎత్తేసారు మీరు. ఇక ఉద్యోగ విప్లవాలు అన్నారు. విప్లవాలా? 5,000 రూపాయలు జీతం ఇచ్చి వాలంటీర్లకి ఉద్యోగ విప్లవం. ఏదో సినిమాలో బ్రహ్మానందానికి పావుల ఇచ్చి పండగ చేసుకోమంటారన్న పద్ధతిలో 5,000 ఇచ్చి ఉద్యోగ విప్లవం. మీ ఉద్యోగ విప్లవం బెడిసి కొట్టి నిరుద్యోగులందరూ రోడ్ల మీదకి వచ్చారు. ఉద్యోగంలో ఉండే వాళ్ళకి పెన్షన్ జీతాలు, రిటైర్డ్ అయిన వాళ్ళకి పెన్షన్లు రాక వాళ్ళు రోడ్డు మీదకి వస్తున్నారు. ఇక ఇప్పుడు మటన్ షాపుల వాళ్ళు, చికెన్ షాపుల వాళ్ళు, చేపలు అమ్ముకునేటువంటి తట్టబుట్టలు చేపలు అమ్ముకునే వాళ్ళు వాళ్ళు వస్తారు ఇక రోడ్డు మీదకి. ఇది మీరు చేస్తున్నది. మీకే ఉద్యోగాలు ఇవ్వటం మీకు చేత కాదు, ఉద్యోగాలు సృష్టించడం చేత కాదు, ఆదాయం సృష్టించడం చేత కాదు. మీకు తెలిసిందయ్యా ఏంటా అంటే అప్పట్లో సూట్ కేస్ కంపెనీలతో డబ్బులు ఎలాగ తీసుకొచ్చారు, ఇప్పుడు Andhra Pradesh లోగో చూపించి అప్పులు తెస్తున్నారు మీరు. అది కేంద్ర ప్రభుత్వానికి తెలియకుండా బురుడి కొట్టించి ఇదే మీరు చేస్తుంది. నేను ఒకటే అడుగుతున్నాను ఈ ప్రభుత్వానికి, అసలు మీ ప్రభుత్వానికి ఉన్నటువంటి ప్రాధాన్యతలు ఏంటి, మీరు చెప్పినేంటి?
ఇక అమూల్ అన్నారు, అమూల్ అది కూడా రైతులకి సంబంధించినటువంటి అంశమే. 4,000 కోట్లు తగలబెట్టారు. 1 లక్ష లీటర్లు కూడా రైతులు అమూలుకు పోయిట్లా. అనేక చోట్ల మూత ఆ స్టోరేజ్లన్నీ కూడా, కేంద్రాలన్నీ కూడా మూతపడిపోయినాయి. అది ఒక దండంగమారి వ్యవహారం. జీవక్రాంతి అంటూ 1000 కోట్ల వ్యయంతో పశువులు కొనాలి అని అన్నారు. అల్లానాకు అమ్ముతామన్నారు. ఆ అల్లానా వెళ్ళిపోయాడు. ఇక ఇప్పుడు ఏంటంటే కొత్తగా మొబైల్ మటన్ షాపులకి, మొబైల్ ఫిష్ షాపులకి, మొబైల్ చికెన్ షాపులకి వాహనాలు కొంటారు. మళ్ళీ అందులో కమిషన్లు, దాని మీద కూడా మీ బొమ్మలు, 3 రంగులు బొమ్మలు వేసేసుకుంటారు హ్యాపీగా. ఇప్పుడు అదంతా కూడా జనం డబ్బే. ఇక మీరు ఇప్పటివరకు మీ ప్రభుత్వంలో మీరు తీసుకున్న నిర్ణయాలు ఏదైనా సక్సెస్ అయిందా? ఏ ఒక్కటైనా ఆహా భేష్ ఈ వ్యవస్థ బాగుంది, ఈ పథకం తెచ్చాడు బాగుంది అనేది ఒకటైనా ఉందా? ఒక్కటంటే ఒక్కటి లేదు. ఇప్పుడు ప్రజాధనంతో మీరు కొనేటువంటి వాహనాలు ఇప్పటికే ఆల్రెడీ మాట్లాడేసుకుని ఉంటారు. ఇకపోతే ఇక చెప్పాలంటే ఈ మీరు చెప్పేటువంటి ఈ మటన్ షాపులు, చికెన్ షాపులు, ఫిష్ షాపులు కొన్ని కొన్ని సామాజిక వర్గాలు వాళ్ళ నోట్లో మట్టి కొట్టడానికి మీరు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇక వాళ్ళు కూడా వస్తారు. ఇక వాణిజ్య సదస్సులు లేవు, ఏమి లేవు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో రకరకాల పరిశ్రమలు వచ్చినాయి. శ్రీ సిటీ వచ్చింది, కియా ఫ్యాక్టరీ వచ్చింది, IT విప్లవం అండి. అసలు ఎన్ని ఎన్ని రకాల పరిశ్రమలు వచ్చినాయి. రిలయన్స్ వాళ్ళు తిరుపతిలో బ్రహ్మాండమైనటువంటి పరిశ్రమలు పెడతామంటే వాళ్ళకి స్థలం కూడా ఇచ్చారు, వాళ్ళని ఎల్లగొట్టేశారు మీరు. ఇక అమర్ రాజా బ్యాటరీస్ని పంపించే పనిలో ఉన్నారు, 20,000 మంది దాకా పనిచేస్తున్నారు. మేమే బొమ్మంటున్నామని చెప్తున్నారు పైగా. ఇక మీరు అట్లా అలా పంపించేస్తారు, అక్కడ ఉండేటువంటి ఎంప్లాయీస్ వాళ్ళు రోడ్డును పెడతారు, అలో లచ్చన అంటారు. ఇక వాళ్ళకు కూడా ఇక మీరు ఇక ఉద్యోగాలే ఏమి లేవు, మీరు కోళ్ళు కాసుకోండి, లేకపోతే మేకలు పెంచుకోండి, మేకలు మేపుకోండి, లేకపోతే గొర్రెలు మేపుకోండి, నేను మటన్ షాపుల్లో వాటిని తీసుకుంటాను, తర్వాత డబ్బులు ఇస్తాను, ముందైతే మీరు ఇవ్వండి అని చెప్పే పద్ధతిలో పథకాలు పెడతారేమో ఈ నిరుద్యోగులందరికీ. లక్షల్లో ఉద్యోగాలు వచ్చేయలేవు, వేలల్లో జీతాలు వచ్చేయలేవు, 5,000 10,000. ఆ సచివాలయంలో వాళ్ళు ఇప్పటికీ బిక్కు బిక్కుమంటున్నారు. రేపు అక్టోబర్ 2వ తారీఖు మాకు 2 సంవత్సరాలు అయితే స్కేళ్ళు ఇస్తాడా ఇవ్వడా అని ఓ పెద్ద ఆర్భాటం చేశారు. 1,15,000 ఉద్యోగాలు ఒకేసారి ఇచ్చామని. చూడాలి మరి అక్టోబర్ 2వ తారీఖు నాడు ఆయన ఏం చేస్తాడో మరి. కాబట్టి ఏ వర్గము మీ పరిపాలనలో సుఖంగా లేదు, సంతోషంగా లేదు. ఇక అందరూ కూడా ఇక పెన్షనర్లు, ఇక వాళ్ళ పరిస్థితి ఇక చెప్పేదేముంది, భయం బతుకులో బతుకు ఎప్పుడు తీసేస్తాడా పెన్షన్ అని ముసలోళ్ళంతా బాధపడుతూ ఉన్నారు. ఇటు పక్కన అన్నీ వదిలేసి సినిమా రంగం మీద కూడా వెళ్ళిపోయారు. రేపు పొద్దున ఏ రంగం మీదకి వస్తారో తెలియదు. మటను, చికెను, ఫిష్ వాళ్ళ మీదకి కూడా వచ్చేసారు కాబట్టి ఇంకా అసలు దేని మీదకి వస్తారో తెలియదు, ఏ రంగం మీద పడిపోతారో తెలియదు. కాబట్టి ఇక మీరే బియ్యం అమ్ముతున్నారు, మీరే లిక్కరు, మందు, మద్యం అని మీరే అమ్ముతున్నారు, మటను, ఫిష్ మీరే అమ్ముతున్నారు. ఇక ఎందుకు మీరే అమ్మేసి మీరే వండేసి ఇంటింటికి ఉచిత భోజనం పెట్టేసేయండి. ఎలాగో మీ చీప్ లిక్కర్ ఉంది కదా, అది కూడా పనిచేసేయండి. హాయిగా జనాలు తాగి హాయిగా తిని తాగి హాయిగా పడి ఉంటారు. ఎందుకంటే ప్రశ్నించకూడదు కదా మీ ప్రభుత్వంలో, ప్రశ్నిస్తే మీరు అరెస్ట్ చేస్తారు కదా, రోడ్డు మీద రాకూడదు కదా, రోడ్డు మీదకి వస్తే హౌస్ అరెస్టులు చేసేస్తారు కదా. మీరే లోకేష్ గారు నరసరావుపేటలో అనూష తల్లిదండ్రులు పలకరించడానికి బయలుదేరితే మీరు వేల పోలీసులు పెట్టి ఆపేయటం ఏంటి, ట్రాఫిక్ అంతరాయం కలిగించాడని చెప్పి కేసు పెట్టడం ఏంటి? ఇది ఎక్కడైనా ఈ చోద్యం ఎక్కడా లేదు, ఏ దేశాలు లేదు, ఏ రాష్ట్రంలో లేదు, ఈ రాష్ట్రంలో కూడా గతంలో ఎప్పుడూ లేదు. మీరే ఆపేస్తారు, మీరే ఆటంకం సృష్టిస్తారు, ట్రాఫిక్ ఆగిపోయింది దీనివల్ల అని చెప్పి ఆయన మీద ఎదురు కేసు పెడతారు. ఇది మీ పాలసీ సాగుతుంది అంతే. ఈ 2.5 సంవత్సరాలు Andhra Pradesh ప్రజలు భరించారు, ఇంక ఎన్ని రోజులు భరిస్తారో తెలియదు. కాబట్టి ఆదాయమే లేదు ప్రభుత్వానికి. ఇక రోడ్లు ఇవి చూస్తే ఇక జనాలు ఇక బస్సులు వెళ్తే ఆ చక్రాలు ఊడిపోయి రోడ్ల మీద పరిగెడతా ఉన్నాయి, బస్సులు అక్కడ కుప్పకూలి పడిపోతూ ఉన్నాయి. బస్సులో ప్రయాణం అంటే యమలోకానికి ప్రయాణం లాగానే ఉంది ఆర్టీసీ ప్రయాణం అంటే. కాబట్టి మీ ప్రభుత్వ పాలనలో ఏమేమి కొత్త కొత్త విషయాలు వస్తాయని చెప్పి భయపడవలసిన పరిస్థితి వస్తుంది. ఇవాళ పేపర్లు రాలేదనుకోండి, వచ్చుంటే ఏమేమి జరిగేదో తెలిసేది. ఇక రేపు పేపర్లు చూడాలి మరి ఏమేమి కొత్త విషయాలు వస్తాయో. కాబట్టి జగన్మోహన్ Reddy గారు కానివ్వండి, ఒక్క ఛాన్స్ అంటూ మీకు ఇచ్చినందుకు మీరు విచిత్రాలు చూపిస్తూ ఉన్నారు.
జనానికి చుక్కలు చూపిస్తూ ఉన్నారు. Telugu Desam పార్టీ ఉంది, Telugu Desam పార్టీ ఉంది కాబట్టే ఆ మాత్రం ప్రజలు భరోసాతో ఉన్నారు. ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, తిరిగి చంద్రబాబు నాయుడు గారిని చీఫ్ మినిస్టర్ చేసుకుని రాష్ట్రాన్ని మళ్ళీ పట్టాల మీద ఎక్కిస్తామని చూస్తున్నారు. ప్రజలు కూడా సంయమనం పాటిస్తూ ఉన్నారు. కాబట్టి మీ ఇష్టం కానివ్వండి.